The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
నమస్తే, welcome to healthy conversations with iDream media. ఈరోజు మనతో ఉన్నారు doctor Dilip, expert in Ayurveda, acupuncture, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో చాలామంది ఆయుర్వేదంని క్వశ్చన్ చేస్తూ ఉంటారు, అంటే ఆయుర్వేదం అన్ని డిసీజెస్కి పనిచేస్తుందా, ప్రతి డిసీజ్కి ఆయుర్వేదంలో మందు ఉందా? ఇలా మాట్లాడుకుంటున్నప్పుడు విటమిన్ deficiency, ఇప్పుడు ఎవరికైనా కానీ విటమిన్ deficiency లోపాలు ఉన్నప్పుడు దాన్ని ఆయుర్వేదం ద్వారా, ఆయుర్వేదం మెడిసిన్ ద్వారా మనం సెర్చ్ చేయొచ్చా? ఈ టాపిక్ గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో అంటే ఎవ్రీ డిసీజ్కి ఆయుర్వేదంలో మందు ఉందా అని క్వశ్చన్ చేసే వాళ్ళందరికీ, సో అంటే ఇప్పుడు దీనికి మందు ఉంది, దీనికి మందు లేదు. మనం నార్మల్గా విటమిన్ deficiency గురించి మాట్లాడుకున్నప్పుడు సప్లిమెంట్సే దానికి సొల్యూషన్ నార్మల్గా అయితే. మరి ఆయుర్వేదంలో ఎలా ఉంటుంది?
అంటే చూడండి, ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఫస్ట్ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే డైజెషన్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. వాళ్ళు తినే ఫుడ్ ఏం తింటున్నాం, ఎలా తింటున్నాం, ఏ టైంకి తింటున్నాం, టైం కానీ టైంలో తినడం వల్ల కూడా
ఏది పడితే అది తింటున్నావు, ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నావు,
అక్కడ మేజర్గా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి అవేర్నెస్ రావాలండి ఫస్ట్, ఏ టైంకి తింటున్నాం.
ఓకే.
జస్ట్ 30 years back వెళ్తే ఒక నార్మల్గా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ స్టైల్ చూస్తే 30 years back morning ఖచ్చితంగా లేచేసి మోషన్కి వెళ్ళిపోయి రెడీ అయ్యి 7 to 9 మధ్యలో తినేసి ఉంటాడు. తినేసి 9 కల్లా ఏ పని ఉంటే పని, లేదంటే స్కూల్ కంటే స్కూల్, కాలేజ్ కంటే కాలేజ్కి, వర్క్ అంటే వర్క్కి 9 లోపల వెళ్ళిపోయి ఉంటాడు.
ఓకే.
అంటే మార్నింగ్ 7 to 9 stomach time. ఖచ్చితంగా కడుపు నిండా తినాలి, కడుపు నిండా తినాలి.
ఆ టైంలో తినాలా?
నేను 2 ఇడ్లీ తింటా, ఒక దోశ తింటా అంటే అవ్వదండి. అంటే డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వాలంటే మనం నైట్ అంతా తిని ఉండం. నైట్ అంతా మనం మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ తినదంతా నైట్ అంతా ప్రాసెస్ అయిపోయి ఫ్రీగా మార్నింగ్ మోషన్కి వెళ్తాము. ఎంబడే ఎంటీ అయిపోయి ఉంటుంది కాబట్టి స్టమక్, ఇంటెస్టైన్ అంతా ఎంటీ అయిపోయి ఉంటుంది కాబట్టి you can morning హెవీగా తినాలి.
ఓకే.
30 years back బాగా అబ్జర్వ్ చేస్తే అందరు హెవీగానే తిన్నారు. 2 ఇడ్లీ ఎవరు తినలేదు, ఒక దోశ ఎవరు తినలేదు. కానీ ఇప్పుడున్న సిస్టంలో ఏమైపోయిందంటే ఇప్పుడున్న సిస్టంలో జాబ్కి పరిగెత్తాలి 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 అని చెప్పేసి 2 ఇడ్లీ తినేసి వెళ్ళిపోతున్నారు. లేదంటే తినేసి తినకుండా వెళ్ళిపోయి డైరెక్ట్గా లంచ్ చేస్తున్నారు. ఈ తినకుండా ఉండడం అనేది కూడా షుగర్కి ఒక రూట్ కాజ్. షుగర్ రావడానికి రీజన్ మెయిన్ ఏంటి అంటే తినకుండా ఉండడమే.
తినకుండా ఉండడమా? అంటే నైట్ మీరు చెప్పినట్టుగా మొత్తం రివర్స్ చేసేసాం. నైట్ అంతా తినేసి మార్నింగ్ కొంచెం కొంచెం తింటాము, నైట్ ఎక్కువ తింటాము, మేబీ రివర్స్ అయిపోయింది అంతా.
ఎక్కువ తింటాం అంటే రివర్స్ అయిపోయింది కాబట్టి అందుకే డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువైపోయారు.
కాబట్టి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎక్కువైపోయినాయి. రీజన్ ఏంటంటే first digestion system, timing system మారింది. కాబట్టి మార్నింగ్ 7 to 9 మధ్యలో ఖచ్చితంగా తినండి. 9 to 11 మధ్యలో ఫాస్టింగ్, అంటే వాటర్ కూడా తాగకుండా ఒక 2 hours fasting చేస్తే మీ హెల్త్ 90% సెట్ అవుతుంది. మీ డైజెషన్ సిస్టమ్ కూడా 90% ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. ఎప్పుడైతే మార్నింగ్ టైంలో హెవీగా తిన్న ఫుడ్ మాత్రమే మనకు పేకంటుతుంది. దాంట్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ కూడా బాడీకి డైజెషన్ అయ్యి అబ్జర్వ్ అయ్యి.
అబ్జర్వ్ చేసుకుంటున్నా. ఓకే.
ఈ ఒక్క చిన్న లాజిక్ని ఒక్క 1 month 2 months పాటించి చూడండి, మీ హెల్త్లో ఎంత డిఫరెన్స్ వస్తుందో అబ్జర్వ్ చేయండి. మార్నింగ్ హెవీగా తినారా, మధ్యాహ్నానికి కొంచెం తగ్గించండి, ఓకేనా? నైట్ ఇంకా తగ్గిస్తే తినకుండా ఉంటే ఇంకా బాగుంటుంది.
ఓకే.
అంటే ఈ టైమింగ్లో ఏమవుతుందంటే మనకు ప్రాపర్గా డైజెషన్ అయ్యిందే కాకుండా మీరు అన్నట్టు బాడీకి మనం vitamin d తగ్గింది, విటమిన్ B12 తగ్గింది, విటమిన్ B6 ఇవన్నీ తగ్గడం కాదండి. బాడీలో డైజెషన్ సిస్టమ్ బాగుంటే మనం ఏ ఫుడ్ తిన్నా సరే దాంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా బాడీకి అబ్జర్షన్ అయ్యి ఈజీగా మనకు బాడీకి కావాల్సినంత మోతాదులో మనకు విటమిన్స్ అనేటివి దొరుకుతాయి.
ఓకే.
కానీ ఇక్కడ చాలామంది తినంటే అందరూ జంక్ ఫుడ్, బిర్యానీలు ఇలా తినడం మొదలు పెడతారు. ఇవన్నీ కూడా ఇండైజెషన్ ఫుడ్. కాబట్టి ఇలాంటి హెవీ డైట్ అని ఎప్పుడైనా సరే నైట్ తినకూడదు. హెవీ డైట్ నైట్ తినకూడదు.
ఓకే.
అంటే మార్నింగ్ అంతా వర్క్ చేసి దానికి పరిగెత్తి ఈవినింగ్ అయితే కొంచెం రిలాక్స్ అయిపోయి హెవీగా తింటున్నారు. కానీ మార్నింగే హెవీగా తినేసి మీరు వర్క్ చేయండి, ఈవినింగ్ కల్లా ఇంకా మీరు యాక్టివ్గా ఉంటారు, అలసిపోరండి. మార్నింగే హెవీగా తింటే ఏదో ఒక వర్క్లో ఉంటారు కాబట్టి ఈజీగా డైజెషన్ అయిపోతుంది. డైజెషన్ అయిన తర్వాత స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. ఈవినింగ్కి కూడా మీరు ఫ్రెష్గా ఉంటారు, అలసిపోరు.
ఓకే.
నేచర్ అది చెప్తుంది. కాబట్టి కొంచెం మార్నింగే తినండి. ఈ 7 to 9లో తినే టైంలో చాలా ఇంపార్టెంట్. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే 7 to 9 మధ్యలో తినేసి 9 to 11 వరకు ఫాస్టింగ్ చేస్తే 50% డయాబెటిక్ కంట్రోల్ ఆటోమేటిక్గా అవుతుందండి, జస్ట్ ఈ 4 అవర్స్లో. అంటే అంత స్ట్రెంత్ ఉంటుంది.
ఓకే.
విటమిన్స్ అన్నీ కూడా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఈ ఒక్క టైమింగ్స్ని మీరు పాటించి చూడండి. ఒక్క 1 month 2 months తర్వాత బిఫోర్ బ్లడ్ టెస్ట్ చేసుకోండి, బ్లడ్ టెస్ట్ చేసుకోండి బిఫోర్. ఒక 2 months తర్వాత ఈ టైమింగ్స్ ఒకటి సెట్ చేసుకొని 2 months తర్వాత సెట్ చేసుకొని మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసుకొని చూడండి, చాలా తేడా వస్తుంది.
ఓకే.
అయితే ఆయుర్వేదంలో కూడా అంటే మా వల్ల అవ్వట్లేదు అండి కొంతమంది చెప్తారు, <clears throat> నేను ఎంత ట్రై చేసినా అవ్వట్లేదండి, నేను లావు పెరిగిపోతున్నా. మార్నింగ్ తినకపోతే లావు అవుతారండి, అంటే గ్యాస్ ఫామ్ అవుతుంది వాళ్ళకి, ఏముండదు, ఫుడ్ ఉండదు కదా స్టమక్లో, గ్యాస్ ఫామ్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలో లంచ్ టైంలో మళ్ళీ కొంచెం హెవీగా కొంచెం తినడం వల్ల ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఓవర్లోడ్ అయిపోతుంది. ఇలా అయిపోవడం వల్ల చాలామంది డైజెషన్ సిస్టమ్ని ఇన్బ్యాలెన్స్ చేసుకోవడం వల్లనే sugar, hormone imbalance, thyroids, BP ఇవన్నీ కంట్రోల్ కాకపోవడానికి రీజన్ మార్నింగ్ సరిగ్గా టైంకి తినకపోవడం వల్లనే.
ఓకే.
దీనికి ఆయుర్వేదంలో మంచి సొల్యూషన్ ఉందండి.
ఆడవాళ్ళకి అందరికీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండని ఒకే ఒక రెమెడీ చెప్తాను ఈరోజు. శతవరణి ఒకటి ఉంటుంది.
శతావరి.
శతవరణి అంటే 100 రోగాలని కూడా తగ్గించే గుణం ఉంటుంది. ఒక్కటే ఒక్క ప్లాంట్, ఒక రూట్ అది అంతే, జస్ట్ ఒక రూట్. ఆ ఒక్క రూట్ని పెడితే లోపల కూడా దాని వేర్లు అనేటివి ఇట్లా దుంపల్లాగా వెళ్తాయండి. ఒక 100 వస్తాయన్నమాట. ఒక్కటే రూట్ పెడితే 100 వస్తాయన్నమాట కరెక్ట్గా. కాబట్టి శతవరి 100 రోగాల్ని తగ్గించే గుణం ఒక్కటే ఒక ప్లాంట్కు ఉంది.
ఓకే.
శతవరి అనేది లేడీస్కి సంబంధించిన దానికి తీసుకుంటే, మగవాళ్ళకి సంబంధించిన దాంట్లో తీసుకుంటే అశ్వగంధ.
అశ్వగంధ. ఓకే.
అశ్వగంధ ఈ రెండింటి కాంబినేషన్లో అన్ని రకాల విటమిన్స్ ప్రాబ్లమ్స్ పోతాయండి. Vitamins problem, vitamin D problem, vitamin B12 problem, any vitamin problem, బాడీలో కావాల్సిన విటమిన్స్ అన్నిటికీ ఈ రెండే రెండు గుర్తుపెట్టుకోండి.
ఏదున్నా B12 అనేది ఎక్కువగా deficiency.
మేము ఏం చేస్తామనంటే దీంట్లో కొన్ని కాంబినేషన్స్ మిక్స్ చేసి ఇస్తాం మా పేషెంట్స్కి. మేము ఏం చేస్తామంటే కొన్ని కాంబినేషన్స్ మిక్స్ చేసి ఇవ్వడం వల్ల ఇంకా విటమిన్స్ ప్రాబ్లం పర్మనెంట్గా తగ్గిపోతుంది. 1-2 మంత్స్ మీరు రెగ్యులర్గా వాడితే చాలు, పర్మనెంట్గా విటమిన్ ప్రాబ్లం అనేది మళ్ళీ ఒక 10 years దాకా రాదు. కాబట్టి అంటే ఇప్పుడు శతవరిలో మేము ఏం చేస్తామంటే శిలాజిత్ కల్పిస్తాం. అశ్వగంధలో మగవాళ్ళకు అశ్వగంధలో కొన్ని శిలాజిత్ కల్పించేస్తాం. ఈ కాంబినేషన్లో ఒక డోస్ క్రియేట్ చేసి ఇచ్చేసరికి వాళ్ళకు ఈ శతవరిలో ఉండే గుణం ఏంది అంటే బాడీలో ఉండే 84 రకాల మినరల్స్ ఉంటాయండి ఒక్క శిలాజిత్లో. ఆ శిలాజిత్ని మేము అడవిలోకి వెళ్ళేసి, మేము ఒక హిల్ స్టేషన్కి వెళ్ళేసి మేమే స్వయంగా తీసుకొస్తాం. చాలామందికి తెలియదు శిలాజిత్ అంటే బ్లాక్ కలర్లో ఉంటుందనేది మాత్రమే తెలుసు. కానీ నా అనుభవంలో నేను స్వయంగా వెళ్ళి తీసుకొచ్చిన వీడియోస్, ఫొటోస్ ఉన్నాయి, చూస్తే షాక్ అవుతారు. శిలాజిత్ అంటే ప్యూర్ గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇది చాలా తక్కువ మందికి తెలుసు.
ఓకే.
ప్యూర్ గోల్డ్, గోల్డ్ ఎంత అయితే షైనింగ్ ఉంటుందో ఒక కొండకు, ఒక గుట్టకి దాన్ని హీట్కి, ఆ స్టోన్ యొక్క హీట్కి గోల్డ్ కలర్లో ఇట్లా కారుతుంటుంది అనమాట. అలాంటి శిలాజిత్ని మేము స్వయంగా మేమే వెళ్ళి తీసుకుని వచ్చి ప్రజలకు ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఇస్తామన్నమాట.
ఓకే. ఓకే.
ఈ అశ్వగంధంలో ఇవ్వడం వల్ల మెన్స్కి విటమిన్స్ ప్రాబ్లమే కాకుండా మేల్ ఇంపార్టెన్స్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. మేల్ సెక్సువల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. సేమ్ ప్రాబ్లమ్స్ లేడీస్లో కూడా ఉంటుంది. వాళ్ళకి ఏం చేస్తాం, ఇదే మేము శతవరిలో శిలాజిత్ని కలిపి ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా కొన్ని ఫీలింగ్స్ అనేటివి కూడా న్యాచురల్గా కొంతమందికి జాబ్ బిజీయో ఇంకా అంటే కమ్యూనికేషన్ ప్రాబ్లం వచ్చేసి కొన్ని ఫీలింగ్స్ లేకుంటాయి అనమాట. అలాంటి వాళ్ళకు కూడా శతవరిలో శిలాజిత్ని కలిపి ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే న్యాచురల్గా వాళ్ళకు ఈ ఇంటర్నల్ ఆర్గన్స్, ఈ జెనెటికల్ ఆర్గన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ఇవన్నీ ఫీలింగ్స్ అన్నీ న్యాచురల్గా రావడం వల్ల పిల్లలు పుట్టకపోవడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి కొంతమందికి.
ఓకే.
ఈ కాంబినేషన్స్ రెండు మేల్ అంటే ఫీమేల్, వైఫ్ అండ్ హస్బెండ్, ఈ రెండు కాంబినేషన్స్ వాడితే కూడా హెల్దీగా పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రెండు కాంబినేషన్లో అంత ఆయుర్వేద అంత ప్రాముఖ్యతనిచ్చింది.
కాబట్టి కొన్ని మెడిసిన్స్ ఆయుర్వేదంలో చాలా అద్భుతంగా ఉన్నాయి. అవేర్నెస్తో తీసుకోవడం, సరైన డోసులో తీసుకోవడం వల్ల విటమిన్స్ ప్రాబ్లమ్స్ పర్మనెంట్గా తీసేయచ్చు అనమాట, పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి వైద్య విధానాన్ని కూడా గుర్తించాలి అంతే.
ఓకే.
అన్నిటికీ ట్యాబ్లెట్లు సొల్యూషన్స్ కాదు, అన్నిటికీ ఆపరేషన్ సొల్యూషన్స్ కాదు.
అంటే చిన్న చిన్నవి, చిన్న మోడిఫికేషన్స్, చిన్న మెడిసిన్ త్రూ మనం ఎలాంటి deficiency ఉన్నా కానీ జనరల్గా B12 and D vitamin deficiency అనేది ఎక్కువగా ఉంటుంది కదా సార్, ఈ పర్టికులర్ రెండు వాటికి ఏదైనా మెడిసిన్ ఉందా?
అంతే సరిపోతుంది, సరిపోతుంది. ఇప్పుడు చెప్పిందే లేడీస్కి అయితేనేమో శతవరిలో అన్ని విటమిన్స్ అదే చెప్తున్నా కదా.
మొత్తమా అన్నీ కూడా, అన్ని deficiencies ఎలా వాడాలి దీన్ని?
ఇప్పుడు శతవరి ఒక 100 గ్రాములు తీసుకున్నామంటే కరెక్ట్గా శతవరి ఒక 1 టీ స్పూన్ అంటే ఒక 1 గ్రామ్ పౌడర్లో శిలాజిత్ని వాడడం, శిలాజిత్ని ఒక సరైన మోతాదులో వేసుకొని వాడడం వల్ల B12 problem కంప్లీట్గా పోతుంది. అలా మగవాళ్ళకైతే అశ్వగంధలో ఇస్తాం, ఆడవాళ్ళకైతే శతవరిలో ఇస్తాం అనమాట.
Okay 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 okay.
అలా ఉంటుంది.
So ఆయుర్వేదంలో విటమిన్ deficiency కూడా మెడిసిన్ ఉంది, నిర్భయంగా వాడచ్చు, ఎలాంటి మెడికేషన్ లైక్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా. నార్మల్గా మనం సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే సార్ చెప్పినట్టు ప్రతి మెడిసిన్కి ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పి వెనక రాసే ఉంటుంది. సో కాషియస్గా ఉండండి, న్యాచురల్గా ప్రకృతి నుంచి వచ్చేవి యూస్ చేసుకొని ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేయండి. మీకోసం ఇంకా హెల్త్ అవేర్నెస్ వీడియోస్ మేము కూడా దిలీప్ సార్ త్రూ చేస్తూనే ఉంటాము. Thank you so much sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.